అందరికీ నమస్తే. బొజ్జ భిక్షమయ్య యూట్యూబ్ ఛానల్ కు స్వాగతం. కార్పొరేట్ మనువాద మతతత్వ సంస్కృతికి ప్రత్యామ్నాయంగా ఒక నూతన సంస్కృతిని సృష్టించడం కోసం 1000 మందితో ఇంటర్వ్యూ చేయాలని భావిస్తున్నాం. అదే మిషన్ 1000, అదే మా లక్ష్యం. అందులో భాగంగా ఈరోజు అన్నిటికంటే ముఖ్యంగా వైద్యం, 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 వైద్యం. ఎక్కడ చూసినా సరే ఏ వ్యక్తికి రోగాలు లేని వ్యక్తి లేడు, వైద్యం అవసరం లేని వ్యక్తి లేడు. అలాంటి వైద్యాన్ని కొంతమంది వ్యాపారంగా మార్చేశారు. అలాంటి వైద్యాన్ని ఈ రోజు కొంతమంది డాక్టర్లు ఆస్తులు సంపాదించుకోవటానికి కరోనా సమయంలో ఏం చేశారో మనకు తెలుసు. కానీ వాటన్నిటికీ భిన్నంగా సాధారణ ప్రజల నుండి మొదలుకొని అసాధారణమైనటువంటి వ్యక్తుల వరకు, చిన్న రోగాల నుంచి మొదలుకొని అతిపెద్ద రోగాల వరకు ప్రకృతితో మనిషిని అనుసంధానం చేస్తూ మన ఇంట్లో ఉండేటువంటి వస్తువులతో చాలా చీప్గా దొరికేటువంటి వీటితో ఏ విధంగా ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చో వెంకన్న గారు మనకు తెలియజేయడానికి వచ్చారు. వెంకన్న గారి నుండి మరిన్ని విషయాలు మనం తెలుసుకుందాం. వెంకన్న గారు నమస్కారం అండి.
నమస్తే సార్.
చాలా సంతోషం అండి మీరు మా స్టూడియోకి రావటం. ఇటీవల నేను వాట్సాప్ లో చూశాను ఫిట్ ఇన్ 40. అసలు ఆ మాట వింటేనే అంటే 40లో మనిషి 20 లాగా ఉండాలి అని స్ఫురించింది నాకైతే. ప్రోగ్రామ్ నుండి మీరు నిర్వహించినట్టు, అది పెద్ద ఎత్తున నిర్వహించినట్టు, ఇది రెండో ప్రోగ్రామా మూడో ప్రోగ్రామ్ అయినట్టు చూశాను. అసలు ఫిట్ ఇన్ 40 అంటే ఏంటండి? అలా ఎలా సాధ్యమైంది 40లో ఫిట్ గా ఉంటాం?
సార్, ఇది చాలా మందిలో ఉన్నటువంటి ప్రశ్న. ఇది సాధ్యమైద్దా, పార్టీలో ఫిట్గా ఉండటం సాధ్యమైద్దా అనేటువంటిది చాలా మంది ప్రశ్న. కానీ మనం తలుసుకుంటే ఖచ్చితంగా ఏదైనా సాధించవచ్చు అని చెప్పడానికి ఒక ఉదాహరణ మేము చేపట్టినటువంటి ప్రోగ్రామ్ 40 days programme ఇది. దీంట్లో యోగా సాధన, డైట్, అలాగే మేము చెప్పేటటువంటి హెల్త్ టిప్స్, ఇవి పాటించినటువంటి వాళ్ళు చాలా మంది అద్భుతంగా వాళ్ళ వెయిట్ని తగ్గించుకున్నారు.
నిజంగా తగ్గించుకున్నారా?
100% సార్.
రియల్ గా 40 days లోనే?
40 daysలో షుగర్ తగ్గింది.
ఓ గ్రేట్.
376 ఉన్నటువంటి షుగరు నార్మలైజ్కి వచ్చేసి ఇప్పుడు షుగర్ లేదా పేషెంట్. మీకు తన పేరు కూడా అలువాల నాగేంద్ర, ఖమ్మం జిల్లా, టీచర్, హిందీ పండిట్ ఆయన. ఆ తర్వాత హార్ట్ ప్రాబ్లం వచ్చేసి 4 స్టంట్లు పడి 5 నిమిషాల సేపు నడిస్తే అర్ధ గంట సేపు రెస్ట్ తీసుకున్నటువంటి పరిస్థితి, ఆయాసం, బాగా ఇబ్బంది పడేటటువంటి ఒక బ్రదర్, సీనియర్ జర్నలిస్ట్ తను మన ప్రోగ్రాంలో పాల్గొన్న తర్వాత తన షుగర్ లెవెల్స్ మీరు చెప్తే ఆశ్చర్యపోతారు సార్.
జర్నలిస్టు.
ఎట్లా అంటే 560 తన షుగర్. రోజుకు 1000 mg టాబ్లెట్ని ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం వేసుకుంటాడు. ఇక మీరు ఊహించండి ఆయన పరిస్థితి ఎట్లా ఉంటుందో ఊహించండి.
బాప్రే బాప్,
ఆయన మన ప్రోగ్రాంలో పాల్గొన్న తర్వాత ఇవాళ 4 కిలోమీటర్లు ఎటువంటి ఆయాసం లేకుండా ఆగకుండా నింపాదిగా నడుస్తాడు, వాకింగ్ చేస్తాడు రోజు.
హార్ట్ పేషెంట్లంతా మీకు క్యూ కట్టాల్సిందే.
తర్వాత ఆయన షుగర్ లెవెల్స్ 200 కంటే బిలోగా వచ్చింది. థైరాయిడ్, బీపీ, షుగరు, ఇంకా మోకాల నొప్పులు, ఇటువంటి అనేకమైనటువంటి జబ్బులు, అంటే ఇవన్నీ కూడా ఈ 40 డేస్ లో నయమైనటువంటి వాళ్ళు ఉన్నారు. అంటే ఈ 40 డేస్ లోనే అద్భుతాలు జరిగి మొత్తం పూర్తిగా నయమవుతుందా అంటే కొంతమందికి నయం కావచ్చు, కొంతమందికి 50% నయం కావచ్చు. అంటే వాళ్ళ శరీర తత్వాన్ని బట్టి ఎంతో కొంత తగ్గుతుంది.
ఎంతో కొంత తగ్గుతుంది, ఆ సివియారిటీ తగ్గుతుంది,
దాన్ని కొన్ని రోజులు కంటిన్యూ చేస్తే పూర్తిగా నయమవుతుంది. ఇవన్నీ కూడా పెద్ద ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, ఎక్స్రేలు ఖర్చు అవసరం లేదు సార్.
ఖర్చు అవసరం లేదా? ఒక స్టంట్ చేస్తే 3 లక్షలు, 4 లక్షలు, ఒక మోకాలు మార్పిడి చేస్తే లక్షలు లక్షలు.
మీరు నమ్మరు సార్. ఇప్పుడు నేను చెప్పినటువంటి పేషెంట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర మనం సింగిల్ ఎన్ఎన్పి తీసుకోలేదు. తర్వాత వాళ్ళు ఫోన్లో మనతో మాట్లాడారు, ఫోన్లోనే చెప్పాము, ఫోన్లోనే మన ప్రోగ్రాంలో జాయిన్ అయ్యారు, పాల్గొన్నారు. ఆన్లైన్ మేము చేసిన ప్రోగ్రామ్ అంతా కూడా ఆన్లైన్. ఈ ఆన్లైన్లో పాల్గొన్నారు, వాళ్ళ రోగాలను నయం చేసుకున్నారు.
మీరు చెప్తుంటే నాకు అద్భుతాలు కనిపిస్తున్నాయి. అసలు ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఈ వైద్య రంగంలో ఉన్నారు? చెయ్యాలనేటువంటి ఒక ఆలోచన మీకు ఎందుకు వచ్చింది?
సార్ నాకు 20 సంవత్సరాల నుంచి నాకు ప్రకృతి వైద్యం పరిచయం.
20 సంవత్సరాల నుండి.
20-25 సంవత్సరాల నుంచి నాకు ప్రకృతి వైద్యం పరిచయం. కానీ ప్రకృతి వైద్యాన్ని ప్రచారం చేస్తూ, ప్రకృతి వైద్యాన్ని పాటిస్తూ, దాన్ని సంబంధించినటువంటి ఫలాల్ని కానీ అంటే పొందినటువంటి ఫలాల్ని ఇతరులకు పంచడం, వైద్యాన్ని పరిచయం చేయడం గత 20 సంవత్సరాల నుంచి మేము ప్రచారం చేస్తున్నాం. అది సదస్సుల ద్వారా మా గురువు రామచంద్రరావు గారు ఉండేది, ఆయన మీటింగ్లు మొదట్లో పెట్టాం. ఆ తర్వాత మేమే వైద్య సలహాలు ఇస్తూ అందరికీ ఈ ప్రకృతి వైద్యాన్ని అందరికీ దగ్గర చేర్చాలన్నటువంటి ఒక కాన్సెప్ట్ తోటి చిన్న చిన్న మీటింగ్లు, గ్రూప్ మీటింగ్లు, సదస్సులు ఈ మధ్య కాలంలో మేము కొత్తగా ప్రయోగం చేసేసి మనం ఎందుకు చేయకూడదు.